కానీ ఆయన దగ్గర మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు కాదు. మా ముందు తరం తల్లిదండ్రులంతా ఆయన పాదాలు పట్టి సేవించారు. ఇంకొక ప్రేమ నడపడానికి భగవంతుడి చేత సృష్టించబడిన జీవాత్మ ఇంకొక దేహంలో ప్రవేశపెట్టబడి ఆ జీవాత్మ దీనిలోకి రావటం, అది పరకాయ ప్రవేశం. అది ఎవరి వల్ల సాధ్యమయ్యేది కాదు. ఆ కేశవయ్య గారు శివయ్య గారు ఉన్నప్పుడు ఈ జగన్నాథ స్వామిలో ప్రవేశించి ఇచ్చేశారు. మరి గీతాచార్యులు చెప్పినప్పుడు పుట్టిన కర్ర గిట్టక మానదనే భావంతో ఆయన ఇంత నిర్మాణం చేసి, ఎందుకంటే ఎదుటి వాళ్ళ గురించే విశేషం అంతా చెప్తున్నప్పుడు ఆయన ఎప్పుడు దేహం చేస్తారని తెలియకపోదు. అయితే ఏం చెప్పారు, నేను గడ్డి పూసని ఆధారంగా చేసుకునైనా నా భార్య అంటే ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడతాం. ఒక్క ఇంటికి ఏది మన చేతి నిండా డబ్బులుండి ఓపిక ఉండి సత్తు ఉంటే అయ్యే తలకి ఎందుకు పెట్టుకున్నాను రా అనుకుంటాం. ఆయన చిద్విలాసంగా ఏమీ ఇబ్బంది పడకుండా చొక్కా కూడా దొడుక్కోకుండా అంత ఏర్పాటు చేశారు. ఆ పరకాయ యోగ ప్రవేశం వల్ల జరుగు లక్ష్మీకాంతమ్మ గారు స్వామివారికి అనంగ శిష్యురాలు. ఆయన చిన్నప్పటి నుంచి ఆయనకి అన్నం స్వామివారి పక్షవాతం వచ్చింది. ముడ్డి మూతి కడిగి ఎన్నో సేవలు చేశారు. దానికి ప్రతిఫలంగా ఈ పరకాయోగ ప్రవేశం అనేది అమ్మగారులో ప్రవేశించే స్వామివారు ఈ కార్యక్రమాలన్నీ చేశారు. తకిమా దేవతలందరూ తకిమా భూలోకంలో ఉన్నటువంటి గురువులందరూ దేహపత అనంతరం కైవల్యం చెందటం ఖాయం. ఎందుకంటే వారన్నీ సన్మార్గంలో నడుస్తున్నారు, అందరినీ మంచి మార్గంలో జరుపుతున్నారు కాబట్టి ఆశిద్దాం. వారికి వెళ్ళి శిష్యులందరినీ ఎలా ఉద్ధరించాలనే భావనలో ఉన్నారు. మరి మీ అందరూ కూడా మేమందరం ఇక్కడ ఉండి ఈ గ్రంథాలు చదివి దండాలు పెట్టిన వాళ్ళం. స్వామివారి అనుగ్రహం వల్ల మీ అందరికి కూడా ఆలోచన వచ్చి మీ స్వామివారిని కీర్తిస్తున్నారంటే ఆయన యొక్క కీర్తి అంతా ఇంకా అజరామజరంగా అంత చెరగటానికి తగింది. అందుకని మీరు దయ ఉంచి ఇంకా ఇంకా కృతజ్ఞత చేసి ఇంకా ఆయన యొక్క చరి ఆయన ఏంటి చెప్పారు, కైవల్యం సిద్ధిస్తుందని చెప్పారు. ఆయన తిరిగేటప్పుడు ఎంత కష్టమో చూడండి.